South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Sitarama ప్రాజెక్టు నీళ్లు పంట పొలాలను తడపటమనేది ఓ చారిత్రాత్మకమని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గోదావరి జలాలు ప్రవహించేలా చేస్తామన్నారు. గత ప్రభుత్వం Sitarama ప్రాజెక్టు అలైన్మెంట్ మార్చిందని అన్నారు. Sitarama link canal trial run success అయిందని ఈ నెల పదిహేనున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని చెబుతున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి Bhupal face to face.
Sitarama project సంబంధించి లింక్ కెనాలు ఈ నెల పదిహేనవ తారీఖు నాడు ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ప్రారంభం చేయనున్నారు. వాస్తవానికి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మొదటి నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్లాన్ చేసిన పరిస్థితి ఉంది. అయితే కేవలం వంద కోట్లతో నీళ్లు ఇస్తున్న పరిస్థితి ఉంది. అది ఎలా సాధ్యమైంది అనేది మన ముందు తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు చేశారు. ఆ ఖర్చు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు చేసింది, కానీ మీరు ఇప్పుడు వంద కోట్లతో దీన్ని నీళ్లను తీసుకురాగలుగుతున్నారు, ఎలా సాధ్యమైంది?
అంటే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టు కేవలం పంప్ హౌస్ల నిర్మాణం జరిగింది. అందుట్లో ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. నేను ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో నేను ప్రభుత్వంలో లేను కాబట్టి నా రాజకీయ ఆకాంక్ష కావచ్చు, ఈ జిల్లా ప్రజాప్రతినిధికి నా కోరిక కావచ్చు, రైతుల యొక్క పంట పొలాలకి నీళ్లు రావాలనే తపన కావచ్చు, నేనున్న అన్ని ప్రభుత్వాల్లో దానికోసం ప్రయత్నం చేశాను. అసంపూర్తిగా ఉన్న ఈ పంప్ హౌసుల ద్వారా ఏదైనా ఉపయోగపెట్టగలుగుతానని చెప్పి నేను ముఖ్యమంత్రి గారి దగ్గర, ఇరిగేషన్ మంత్రి దగ్గర ప్రతిపాదన పెట్టాను. కేవలం ఏడెనిమిది కిలోమీటర్లో ఈ ప్రాజెక్టుకి నీళ్లు వస్తాయి కాబట్టి కాలువ ఒకటి ఇవ్వండి, సాగర్ నీళ్లు రాకపోయినా కూడా మేము ఈ లక్షన్నర ఎకరాలు చేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి భద్రాచలంలో అడగటం, వెంటనే ఆయన గారు ఆర్డర్లు ఇవ్వటం, ఈ రోజున ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది. రేపు భవిష్యత్తులో ఎప్పుడు కృష్ణా నీళ్లు మాకు రాకపోయినా ఈ యొక్క గోదావరి జలాలు వైరా ప్రాజెక్టు ద్వారా మేము వాడుకోవటానికి అవకాశం వస్తుందని చెప్పి కార్యక్రమం తీసుకున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన్ని రుణమాఫీ సందర్భంగా ఈ జిల్లాకు ఆహ్వానించా కాబట్టి ఈ శుభకార్యం కూడా ఆయన చేతుల మీదుగా చేస్తే మోటార్లు ఉపయోగంలోకి వస్తాయి, మిగతా పనులు వేగవంతం చేయొచ్చు. ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి అర్థమయ్యేటట్టుగా ఈ ప్రాజెక్టు యొక్క స్వరూపం చెప్పొచ్చు. ఎక్కడ ఆగిపోయింది, ఏ రకంగా ఆగిపోయింది, ఏం చేస్తే తొందరగా పూర్తి చేయొచ్చో వాళ్ళకి విశదీకరించి ఆ నిధులు తీసుకొచ్చి పూర్తి చేయాలనే ఏకైక కోరిక తప్ప నాకు ఏ కోరిక లేదు. Thank you.
Sitarama project అంతా కూడా దాదాపు లక్షన్నర ఎకరాలు అంటే కృష్ణా గోదావరి సంగమంగా జరగనుంది. దీనికి సంబంధించి మొత్తం కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల పదిహేనో తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ ప్రాజెక్టుకి సంబంధించి రైతులకి అంకితం ఇవ్వనున్నారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, ఖమ్మం నుంచి.